Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో 5 నిమిషాల్లో తయారు చేసుకునే పల్లి చట్నీ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక 250 గ్రామ్స్ పల్లీలు తీసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. పల్లీలు ఈ విధంగా వేగిన తర్వాత వీటిని బయటికి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత బయట తీసుకొని ఈ విధంగా ఒక మిక్సీ గిన్నెలో పల్లీలు వేసుకొని దానిపై ఈ మిర్చి వేసుకోవాలి. ఇందులో సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆపి ఆపి గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న చట్నీ కోసం తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపు కోసం ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, అలాగే పోపు దినుసులు, 2 ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత చట్నీ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీ చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీలో కానీ బోండాలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.